హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekhacuty9531 YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నానండి. ఫ్రెండ్స్, ఇంకా ఈరోజైతే మీ అందరితో పాటు అత్తయ్య వాళ్ళ ఊరు నుండి పలమనేరుకి అయితే వచ్చేస్తున్నాం అనమాట. సో నైట్ అయితే ఎన్ని గంటలకు వచ్చారండి? తిరుత్తనికి వెళ్ళారు కదా కావడి తీసుకొని అని చెప్పేసి మీరు అందరూ అనుకోవచ్చు. సో నైట్ అయితే చాలా తొందరగానే దర్శనం అయితే కంప్లీట్ చేసేసుకున్నారండి. ఎందుకంటే మనము నక్షత్రం కంటే ముందే కావలు అనేది చెల్లించామన్నమాట. యాక్చువల్లీ సండే రోజు నక్షత్రం ఉంది, అంటే ఆడి కృత్తిక అంటారు కదా, తెలుగు వాళ్ళకి ఇప్పుడు వచ్చింది సండే, అండ్ తమిళ వాళ్ళకి నెక్స్ట్ వస్తుందన్నమాట. సో అట్లా నక్షత్రం ఉన్న రోజే మనం ఆడి కృత్తిక రోజే మనం కనుక కావడెత్తామనుకోండి ఫుల్ రష్ ఉంటుంది అండ్ ఇబ్బంది అయిపోతుంది. లాస్ట్ ఇయర్ అట్లనే ఎత్తాము, నక్షత్రం ఉన్నప్పుడే కావడెత్తడం వల్ల ఫుల్ రష్ అనమాట. అప్పుడే మేము వెళ్ళాము అందరం కూడాను ఫ్యామిలీతోటి. సో అందుకని చెప్పేసి ఈసారి అయితే కొంచెం ఒక 4 రోజుల ముందుగా అంటే వెనస్డేనే కావులు అనేది ఫెస్టివల్ జరిపేసుకున్నాం కాబట్టి రష్ లేదనమాట. అందులోనూ తొందరగా దర్శనం కంప్లీట్ చేసేసుకున్నారు. అండ్ నైట్ అయితే కరెక్ట్గా 12:30 12:20కో ఇంటికి వచ్చేసారనమాట. అండ్ వచ్చిన తర్వాత ఇంకా మార్నింగ్ అయితే ఆ మరుసటి రోజు అంటే థర్స్డే రోజు మార్నింగ్ కరెక్ట్గా 6 వరకు మెలకువ రాలేదు. కొంచెం అలసిపోయాను కదా నేను కూడా ఇంట్లో అవన్నీ చేసి ఇంకా నేను నిద్రపోయాను. అండ్ మా వారు పాప కూడా నైట్ 12:20కో 12:30కో వచ్చారు కాబట్టి ఇంకా వాళ్ళు బాగా నిద్రపోయారు, మెలకువ రాలేదనమాట. యాక్చువల్లీ మేము 4కే అలారం పెట్టుకున్నాం, 4కే బయలుదేరేద్దామని. ఇంకా పాపకు కూడా స్కూల్ ఉంది కదా, స్కూల్ టైంకి వెళ్ళిపోదామని చెప్పి. కాకపోతే ఎవరికి మెలకువే రాలేదు. పాప మా అత్తయ్యకేమో నైట్ మా వారు పడుకునే ముందు చెప్పారనమాట 4 గంటలకు లేపమా అని. తనైతే పాప నిద్రపోకుండా 4 గంటలకు లేచి లేపింది. బట్ మేము ఎవరం లేవలేదన్నమాట, మంచిగా నిద్రపోయాము. సో మార్నింగ్ కరెక్ట్గా 6కి లేచామన్నమాట. ఇంకా చకచకా లేచి ఒకే హాఫ్ అన్ అవర్లో మేము అట్లా జస్ట్ ఫేస్ వాషెస్ చేసేసుకొని రెడీ అయిపోయి వచ్చేసాము. మా అమ్మాయి ఫేస్ చూసారు కదా, అసలు ఫేస్ వాష్ చేయలేదన్నమాట. ఆ బొట్టు కూడా అలానే ఉంది, ఆ గంధం అవన్నీ కూడాను. ఇంటికెళ్ళి స్నానం చేసుకుని రెడీ అవుతానులేమా, ఓపిక లేదని చెప్పేసింది. బాగా అలసిపోయిందనమాట. నిన్న ఊరంతా ఊరేగింపు తిరిగాం కదా, దానివల్ల పాపకు కాళ్ళు నొప్పులు వచ్చేసింది. ఇంకా మేము మార్నింగ్ మార్నింగే బయలుదేరేసాం. ఇంట్లో టీ తాగేంత టైం కూడా లేదు. అండ్ ఇంకా అసలు అంత టైం కూడా లేదులేండి, చకచకా వచ్చేయాలి అని చెప్పేసి వచ్చేసామన్నమాట. దానికోసమే ఇంక ఇక్కడ వస్తుంటే మనకి బంగారుపాలెం దగ్గర బైపాస్లో అంటే హైవేలో అయితే ఇక్కడ ఒక టీ షాప్ ఉన్నింది. సరే ఇంక ఇక్కడ కొంచెం టీ అయినా తాగేసి వెళ్దామని చెప్పేసి ఇంక ఇక్కడ ఆపాము. ఇంకా మా అమ్మాయి అయితే ఇవేదో తీసుకునింది, బట్ ఇవన్నీ కూడా తినకూడదన్న జంక్ ఫుడ్ అంతా అని చెప్పాను. ఒకటి మాత్రం తీసుకుంటాను అనేసి తీసుకునింది. కానీ మీరు మాత్రం ఇలాంటి జంక్ ఫుడ్ అంతా పిల్లలకైతే అవాయిడ్ చేయండి. మ్యాగీలు కానీ నూడిల్స్ కానీ ఇంకా బయట ఫాస్ట్ ఫుడ్లు దొరుకుతూ ఉంటాయి కదా, గోబీ నూడిల్స్ అని ఎగ్ రైస్ అని ఇలాంటివన్నీ కూడా పిల్లలకి పెట్టకపోవడమే మంచిది. వీలైనంత వరకు ఇంట్లో చేసి పెట్టడమే మంచిదండి. ఇలాంటివన్నీ కూడా తింటే చాలా హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి. అండ్ ఇంకా టీ అయితే చాలా బాగుంది, అంటే చిక్కగా ఉన్నాయన్నమాట పాలు కూడా మంచి టేస్ట్ ఉండింది, మంచిగా తాగుతూ ఉన్నాము. ఇక్కడైతే వేడి వేడిగా ఉందని చల్లార్చుకుంటూ ఉన్నాము. మామూలుగా ఎక్కడైనా మనము రోడ్ సైడ్ కానీ ఇట్లా షాప్స్ దగ్గర కానీ టీ తాగేటప్పుడు ప్లాస్టిక్ కప్పుల్లో ఇచ్చేస్తూ ఉంటారు. నేనైతే అస్సలు అలాంటి చోట తాగనన్నమాట.
అది చేతులు కాలిపోతాయి, నాలుక కాలిపోతుంది. అండ్ ఆ ప్లాస్టిక్లో ఇస్తారు కదా, పేపర్ గ్లాసెస్ ఉంటాయి కదా, అలాంటి వాటిలో ఇస్తారు. నాకైతే అస్సలు నచ్చను కూడా నచ్చదనమాట, నేను తాగను. బట్ ఇట్లా ఎంచక్క ఇట్లా స్టీల్ గ్లాసుల్లో ఇస్తే మాత్రం మన ఇంట్లో తాగిన ఫీల్ వస్తుంది అనమాట. అట్లా మంచిగా అనిపించింది. టీ కూడా చాలా బాగుంటే తాగాము. ఇంక ఇక్కడ ఒక క్యాట్ ఉందన్నమాట, ఇది చిన్న చిన్న పిల్లలు ఇవి. సో వాళ్ళ మదర్ కూడా ఉంది అటుపక్క, చూపిస్తాను. ఎంత బాగా ఆడుకుంటుందంటే అసలు ప్రపంచంతో పని లేకుండా అక్కడున్న వీటిని డిస్టర్బ్ చేయకుండా మంచిగా వాటర్ బాటిల్స్ అయితే ఆడుకుంటుందన్నమాట. దాని మదర్ అయితే అక్కడ అటుపక్క చూసారు కదా. ఇంకా నేను వీడియో తీస్తూ ఉంటే అది పారిపోయిందిలేండి, ఫ్రిడ్జ్ కిందకి వెళ్ళిపోయింది. ఇంకా మేము కూడా టీ తాగేసి అయితే స్టార్ట్ అయిపోయాము. అక్కడ ఏదో మాట్లాడుతూ ఉన్నా మీతో, ఓ తెగ వాగేస్తూ ఉన్నా. అదేంటంటే ఇంకా ఒక 2 రోజులు ఉందాం అనిపించింది నాకు నిజంగానే ఊర్లో. బట్ ఏంటంటే ఇంకా పిల్లలకి స్కూల్ ఉంది కదా అని చెప్పేసి చాలా రోజులు అయిందండి నిజంగానే నేను ఊరికి వెళ్ళేసి. నాకు చాలా ఇష్టం మా ఊరి వాతావరణం అంతా కూడా బాగుంటుంది. మార్నింగ్ లేవగానే చాలా ప్లెజెంట్గా ఉంటుంది అండ్ మంచి వైబ్స్ ఉంటాయన్నమాట. ఎంత పాజిటివ్గా ఉంటుందంటే నాకు మా ఇంట్లో ఉంటే అంత ఇష్టం నాకు. బట్ కాకపోతే మనకి ఇంకా తప్పదు కదా, మన జాబ్స్ పరంగా కానీ పిల్లల చదువుల పరంగా కానీ ఖచ్చితంగా రావాల్సిందే, తప్పదు. కొన్ని కావాలంటే కొన్ని వదులుకోవాలి, అది అందరికీ తెలిసిన విషయమే. అట్లా నేను మా వారితో చెప్తూ ఉన్నా, నేను అక్కడే ఉండుంటాను కదా, మీరు వచ్చి మీరు మీ పనులు మీరు చూసుకొని ఉండొచ్చు కదా, నేను అక్కడున్నా నాకు వీడియోస్ వచ్చేస్తాయి అనేసి అంటుంటే, మాకు ఫుడ్ అంతా ఎవరు చేసి పెడతారు మరి అని చెప్పేసి అంటూ ఉన్నారు. నువ్వు సంపాదించేది నేను సంపాదించేది మళ్ళీ హోటల్కి చాలదని చెప్పేసి అంటూ ఉన్నారనమాట. అక్కడ అట్లా జోకులు వేసుకుంటూ అయితే మాట్లాడుకుంటూ వస్తున్నాము. మా అమ్మాయికి అయితే నిద్ర సరిపోలేదు పాపము, ఆ ఫేస్ అంతా చూసారు కదా ఎంత డల్గా ఉందో. ఇంకట్లయితే కబుర్లు మాట్లాడుకుంటూ వస్తున్నాము. నైట్ 12:30కి అట్లా వచ్చారు కదా, ఇంకా అక్కడ అడగడానికి అంత నిద్ర టైము, అందరూ నిద్రలో ఉన్నాం కాబట్టి ఇంకా ఏం మాట్లాడుకోలేదు. సో అందుకని చెప్పేసి ఇంకా ఎన్ని గంటలకి దర్శనం అయ్యింది, దాని తర్వాత ఎలా ఉన్నింది జర్నీ, ఇవి అన్నీ మాట్లాడుకుంటూ వస్తున్నమాట మా అమ్మాయితో. ఇంకా ఈ విధంగా అయితే మేము హ్యాపీగా ఊర్లో కావిడి పండగ అనేది సెలబ్రేట్ చేసుకొని ఫ్యామిలీ తోటి మంచిగా ఇంకా రిటర్న్ అయితే అయిపోయాము.
నేను
ఇంకొక 2 నిమిషాల్లో ఇంటికి కూడా రీచ్ అయిపోతాము. ఇంటికి వెళ్ళిన తర్వాత మీ అందరితో మాట్లాడేస్తాను.
హాయ్ ఫ్రెండ్స్, సో ఇప్పుడే ఇంటికైతే వచ్చాము. ఇంటికి రాగానే ఇల్లు అయితే నీట్గా పెట్టేసి వెళ్ళున్నాను కాబట్టి ఆ టెన్షన్ అయితే లేదు. సో ఇంకా మేము తెచ్చిన బ్యాగులన్నీ ఇంక ఎత్తి పెట్టేసి వాటిలో ఉన్న బట్టలన్నీ ఉతకడానికి వేసేసి ఇంకా మా అత్తయ్య కొన్ని ఇచ్చి పంపించారు, అవన్నీ కూడా సర్ది పెట్టేసుకొని వంట అయితే చేయాలి. పిల్లలిద్దరికీ కలిపి లంచ్ అయితే అమ్మ ప్రిపేర్ చేసి పంపించేస్తున్నారు. సో 8 అయిపోయిన టైం కరెక్ట్గా 7:55కి మేము ఇంటికి వచ్చేసాము. ఇంకా అమ్మ అయితే ప్రియాకు కూడా లంచ్ అయితే ప్రిపేర్ చేసేసింది, ఇచ్చి పంపించేసింది స్కూల్కి పాపతో పాటు. ఇంక ఇక్కడ నుంచి ప్రియా రెడీ చేసి వెళ్ళిపోతుంది అనమాట. సో అమ్మ ఉంది కాబట్టి నాకు ఇలాంటి టెన్షనే ఉండదన్నమాట. ఇంకా నేనైతే మాకు నిదానంగా వంట అవి చేసుకుందాంలే అని చెప్పేసి ఇంకా టెన్షన్ లేదనమాట లంచ్ చేయాలని. సో ఇవన్నీ సర్దుకొని తెచ్చిన బట్టలన్నీ ఉతుక్కుంటే సరిపోతుంది. బయట నైట్ ఫుల్ వర్షం పడింది, అక్కడ పడింది ఇక్కడ పడింది. సో మాకే అనుకున్నాం అక్కడ వర్షం, ఇక్కడ కూడా దుమ్ములే వదిలింది. మిద్దె పైన ఉతికేసేసిన బట్టల మొన్న నేను ఊరు వెళ్ళే ముందు మధ్యాహ్నం ఉతికి ఆరేసాను, ఊరు వెళ్ళే రోజు మంగళవారం.
ఇంకా ఈ రోజు వరకు నేను తీసుకురాలేదు, ఆ రోజు మర్చిపోయాం హడావుల్లో. సో అవి అట్లనే ఎండకి ఎండాయి, వానకు తడిచాయి. అవి ఎట్లున్నాయో వాటి పరిస్థితి ఏమో తెలియదు, పైకి వెళ్ళి చూడాలి. ఇంకా అవి కొంచెం ఎండొస్తే, ఇప్పుడు కూడా వర్షం పడేలాగే ఉంది, ఒకవేళ ఎండొస్తే ఆరిన తర్వాత తెచ్చేయాలి. ఇంకా దాని తర్వాత ఇంటి ముందు చెత్త ఎక్కువగా ఉంది, సో వెళ్ళేసి చెత్త ఊడ్చేసి వచ్చేస్తాను, ఓకేనా. సో చూస్తూ ఉండండి, వీడియో కంటిన్యూ అవుతుంటుంది. అలాగే మా అత్తయ్య ఏమేమి ఇచ్చి పంపించిందో చూపిస్తాను, ఓకేనా.
ఇంకా ఏమేమి ఇచ్చి పంపించారంటే ఇక్కడ జస్ట్ అంటే ఇచ్చి పంపించిందంటే మనం తీసుకెళ్ళినవే మళ్ళీ రిటర్న్ అనమాట. అన్ని రిటర్న్ పంపించేసింది. అంటే ఎక్కువగా తీసుకెళ్ళాను అనమాట. మళ్ళీ అక్కడ విలేజ్లో అన్నీ దొరకవు కదా అని చెప్పేసి ఇంక ఇక్కడ నుండే కావాల్సినవన్నీ ఎక్స్ట్రా ఎక్స్ట్రాగా తీసుకెళ్ళున్నాను. ఇంకా మా అత్తయ్య కూడా పెద్దగా ఏమి యూజ్ చేయరనమాట. అంటే ఈరోజు ఒక కర్రీ చేసేసారనుకుంటే అంటే ఏదో ఒకటి అడ్జస్ట్ చేసుకొని తినేస్తూ ఉంటారు. అదే ప్రాబ్లం మాకు కూడా. ఉన్నంత వరకు హ్యాపీగా హెల్తీ ఫుడ్ తీసుకొని తినమంటాము, అంటే చేసుకొని తినమంటాము. కాకపోతే ఇంకా ఏదో ఒకటి సింపుల్గా చేసుకొని తింటూ ఉంటారనమాట. అట్లా వెజిటేబుల్స్ అన్నీ కూడా అయిపోయాయి. కానీ తర్వాత నిమ్మకాయలు, టొమాటాలు ఇలాంటివి ఉంటాయి కదా, అవన్నీ ఎక్కువగా వద్దు నాకు అని చెప్పేసి కొంచెం కొంచెం పెట్టుకొనింది. మిగతావన్నీ కూడా నాకు ఇచ్చి పంపించేసింది. అవేనండి, ఇంకేం తీసుకురాలేదు. తర్వాత చూపిస్తాను మిగతా ఏమి ఇచ్చిందని చెప్పేసి. ఇంకా దాని తర్వాత అయితే బట్టలన్నీ తీసుకెళ్ళున్నాం కదా, ఇంకా అక్కడ వాడిన బట్టలు ఇవన్నీ కూడా ఉతికేద్దామని చెప్పేసి ఇంకా అన్నీ తీసి బయట వేస్తూ ఉన్నాను. ఇంకా ఈ బట్టలన్నీ కూడా ఇప్పుడు ఉతికేయాలి. ఉతికేసామంటే మళ్ళీ రేపటికి ఎక్కువ పడకుండా ఉంటాయన్నమాట. ఇంకా ఇప్పుడు ఏమేమి తీసుకొచ్చానని చెప్పేసి అయితే చూపిస్తానండి. వెజిటేబుల్స్ అయితే నార్మల్గానే అంటే టొమాటోలు, నిమ్మకాయలు, తెల్లగడ్డలు, అప్పలాలు ఇవన్నీ మిగిలినవి అయితే ఇచ్చేసింది. ఇవన్నీ ఉన్నా ఇక్కడ పాడైపోతాయి, నువ్వు తీసుకెళ్ళి చేసేసుకో అని చెప్పేసి కొన్ని కొన్ని మిగిలింటే అవి కొన్ని ఎత్తి పెట్టుకునింది, కొన్ని నాకు ఇచ్చింది. దాని తర్వాత చింతపండు అనమాట. చింతపండు వచ్చేసరికి మేమంతా ఏం చేస్తామంటే మాకు ఎన్ని కిలోలు కావాలో అన్ని కిలోలకి డబ్బులు అయితే మా అత్తయ్యకి ఇచ్చేస్తామండి. అత్తయ్య అయితే కొన్ని అక్కడే పెట్టుకుంటారు, ఇక్కడ పాడైపోతుంది ఉంటే అని చెప్పేసి నీట్గా పెట్టుకుంటారనమాట. మాకు ఎప్పుడైతే అయిపోతుందో అప్పుడు మేము కావాల్సినంత ఎత్తుకొచ్చుకుంటూ ఉంటాము. సో అట్లా చింతపండు కూడా ఇచ్చింది. దాని తర్వాత అయితే ఇంకా అవన్నీ సర్ది పెట్టేస్తాను. ఇల్లంతా ఒకసారి చెత్తలు చేసుకొని బయటంతా శుభ్రం చేసేసుకొని నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయి అయితే పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. సో మనం గుడికి వెళ్ళేసి వచ్చామంటే కావడెత్తాం కదా, కావడి ఎత్తి గుడి నుండి వచ్చిన తర్వాత ఒకసారి పూజ చేసేసుకున్నామంటే మంచిగా ఉంటుంది, అంతా మంచిగా జరుగుతుంది అన్నట్టుగా. సో పూజ కూడా కంప్లీట్ చేసుకున్నా. కనకాంబరం పువ్వులు అయితే కొన్ని ఉన్నాయండి, అందుకే అమ్మవారికి వేసాను అనమాట. అవి కొంచెం వాడిపోయినట్టున్నాయి, బట్ బాగానే ఉన్నాయిలే, ఎందుకు వేస్ట్ చేయడం అని వేసాను. ఇంకా దాని తర్వాత అయితే నేను మిద్దె పైకి అయితే వచ్చానండి. చెప్పాను కదా ఇవన్నీ కూడా నేను ఊరికి వెళ్ళేటప్పుడు ఆరేసేసి వెళ్ళానమాట. మళ్ళీ రిటర్న్ తీసుకురావడం మర్చిపోయి వెళ్ళిపోయాను. నిజంగా ఊరికి వెళ్తే కూడా ఇదే టెన్షన్ అనమాట. ఎందుకంటే ఎండ ఫుల్గా వస్తుంది, ఎక్కడ ఈ ఎండకి ఎండి వానకి తడిచి కలర్ షేడ్ అయిపోతాయేమో అనిపించింది. కానీ బాగానే ఉన్నాయి. కొంచెం లైట్గా మా వారి షర్ట్ అవన్నీ కూడా కలర్ షేడ్ అయిందనమాట. యాక్చువల్లీ కొత్త షర్ట్ ఇది, సో అది చూసారంటే నా పని అయిపోతుంది. అదే టెన్షన్ పడ్డాను అక్కడికి వెళ్ళి కూడాను. ఇంకా ఒక్కొక్కసారి అంతే, మనం ఎంత పర్ఫెక్ట్గా అన్ని పనులు చేసేసుకొని లగేజ్ అంతా పర్ఫెక్ట్గా సర్దుకుందామన్నా కూడాను ఏదో ఒకటి మర్చిపోతాము. అలాగే ఇంకా ఇలాంటివి కూడా మర్చిపోయి వెళ్ళిపోతూ ఉంటామన్నమాట. అన్ని పనులు చేశాను నీట్గా, ఏమేమి చేయాలో అన్నీ చేసేసి వెళ్ళాను. బట్ బట్టలు తీసుకెళ్ళి ఇంట్లో వేయడం మాత్రం మర్చిపోయిపోయాను అనమాట.
కార్లో వెళ్తుంటే కూడా అదే టెన్షనే నాకు. సో ఇంకేం చేయలేం, అయిపోయింది. ఇంకా మనకు చెప్పడానికి కూడా ఎలా చెప్తాను చెప్పండి, వేరే వాళ్ళకి బట్టలు తీయండి అని చెప్పేసి, అది బాగోదని చెప్పేసి వదిలేశాను. మరీ సమయం తప్పితే ఇలాంటి పనులు చేసిస్తారు. కాకపోతే నాకే బట్టలు ఎత్తే పనులు అవి ఎందుకులే చెప్పడము, ఇంటి పక్కన ఉండే వాళ్ళు బెజారు పడతాడేమో అని చెప్పేసి నేనైతే ఇంకా ఓనర్ ఆంటీ వాళ్ళకి కూడా చెప్పలేదు. సో దాని తర్వాత అయితే ఇంకా ఇవన్నీ తీసేస్తూ ఉన్నాను. ఇవన్నీ తీసేసి ఇంక ఇప్పుడు వాష్ చేసుకొచ్చిన బట్టలు ఉన్నాయన్నమాట, మన ఊరు నుండి తీసుకొచ్చినవి అవన్నీ కూడాను. సో వాటినంతా చేత్తోనే ఉతికానండి. మెషిన్కి వేస్తే ఇంకా నా పని అయిపోతుంది, అది రోజంతా కూడా కంప్లీట్ అవ్వదు. సో జస్ట్ నార్మల్గా ఉన్నవి మాత్రం మెషిన్కి ఒక ట్రిప్ వేసేసి మిగతా అన్నీ కూడా హ్యాండ్ వాష్ చేసేసి తీసుకొచ్చాను. నాకైతే ఫుల్ నిద్ర వస్తుంది, నైట్ నిద్ర సరిపోలేదు ఊర్లో. అండ్ ఇంకోటి ఏమంటే నిన్న పగలంతా వర్క్ ఉన్నింది కదా, ఇంట్లో వంట పని, ఇంట్లో పూజలు అవి ఇవి ఉన్నాయి కదా. సో అట్లా ఫుల్గా టయర్డ్ అయిపోయాను. ఎప్పుడెప్పుడు ఈ ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసేసి పడుకుందామా అనిపిస్తుంది. ఇంకా వంట టెన్షన్ కూడా ఏం లేదులేండి, అంటే మేమిద్దరమే ఉన్నాం కాబట్టి ఏదో ఒకటి చేసుకొని తినేస్తాము. బట్ పిల్లలు ఏంటంటే ఇంకా అమ్మ లంచ్ అది చేసి ఇచ్చేసారు కాబట్టి పిల్లలకి నాకు ఆ టెన్షన్ లేదనమాట. సో మెయిన్గా అమ్మ ఉన్నారు కాబట్టి నాకు దగ్గరలో చాలా వరకు నాకు ప్రతి పనిలో కూడా అమ్మ హెల్ప్ అయితే ఉంటుంది. మళ్ళీ ఎంతసేపు మీ అమ్మనే పొగుడుతూ ఉంటారనేసి అనకండి, నాకు అన్నీ చేసిస్తూ ఉంటారు కాబట్టి నేను గర్వంగా చెప్పుకుంటూ ఉంటాను అంతే, ఇంకేం లేదు. సో ఇంకా అమ్మ హ్యాపీగా చేసి ఇచ్చేస్తారు కాబట్టి నాకు టెన్షన్ లేదనమాట. మేమిద్దరమే కదా, నిదానంగా వంట చేసుకొని తిందాంలే, లేకపోతే మరీ టైం లేకపోతే వేడివేడిగా అన్నం పెట్టేసుకొని టొమాటో పచ్చడి ఉన్నాయన్నమాట, వాటిలో అయినా తినేస్తాం మేము. అట్లంతా మా వారు కూడా పర్టికులర్గా ఇదే ఉండాలి అట్లా ఏముండదు. నాకు కూడా అంతే, ఏదున్నా అడ్జస్ట్ అయిపోతామండి. పర్టికులర్గా ఇదే తినాలి ఇదే లాగా ఉండాలి అనేది ఏమి ఉండదు. సో అదనమాట. ఇంకా మిమ్మల్ని అడగడం ఒకటి మర్చిపోయానండి, కావడి పండుగ వీడియోస్ అనేది మీరు అందరూ చూసారు కదా, సో మీకు ఎలా అనిపించింది నాకు కామెంట్స్లో షేర్ చేసుకోండి. అండ్ చాలామందికి కావడి పండుగ అంటే తెలియనట్టుంది, చాలామంది అదే ఫస్ట్ టైం చూస్తున్నామండి చాలా బాగుందని చెప్పేసి కామెంట్స్లో పెడుతూ ఉన్నారు. సో కావడి పండుగ అనేది అందరికీ తెలుసు అనుకున్నాను, బట్ కొంతమందికి తెలియదు. ఓకే, తెలియకపోవడంలో తప్పేం లేదులేండి, ఒక్కొక్క సైడ్ ఒక్కొక్కలాగా ఉంటుందన్నమాట. సో ఒక్కొక్క సైడ్ ఒక్కొక్క కొన్ని ఫెస్టివల్స్ ఉంటాయి. ఇప్పుడు మనకి ఆంధ్రాలో అయితే గంగమ్మ జాతర సెలబ్రేషన్స్ చేస్తారు, తెలంగాణలో అయితే బోనాల పండుగ సెలబ్రేషన్స్ చేస్తారు, మనం దసరా చేస్తాం. అలా ఒక్కొక్క సైడ్ ఒక్కొక్కలాగా ఫెస్టివల్స్ అనేది ఉంటాయి. సో కాబట్టి అందరికీ తెలియాలని కూడా ఏం లేదులేండి. సో అదనమాట. ఇంకా కావడి పండుగ గురించి అయితే నాకు తెలిసినంత వరకు క్లియర్గా నేను మీకు ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్లో చెప్పాను. అండ్ ఎలా సెలబ్రేట్ చేసుకుంటారో కూడా చెప్పాను అనమాట. అంటే మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో మీరు డైరెక్ట్గా వీడియోస్లో కూడా చూసారు. నాకు వీలైనంత వరకు కూడాను నాకు ఎంత బిజీగా ఉన్నా మీ అందరితో ఇవన్నీ కూడా షేర్ చేయాలనిపించి ఇంట్రెస్ట్గా వీడియోస్ అన్నీ కూడా ఓపిక్గా నేను కుదిరితే నేను, మా వారు కుదిరితే మా వారు, అందరం కూడా షూట్ చేసామన్నమాట. ప్రతి ఒక్కరూ నా వీడియోస్కి మంచిగా హెల్ప్ చేసేవాళ్ళే మా ఇంట్లో.
ఇంకా
బట్టలన్నీ ఆర్ఎస్ఎస్ కిందకైతే వచ్చాను. ఈరోజు నేను ఈ కొత్త హెయిర్ స్టైల్ అయితే నా అంతటి నేనే ఓన్గా వేసుకున్నానండి. మామూలుగా ఇలాంటి హెయిర్ స్టైల్ ఓన్గా వేసుకోవడం కొంచెం కష్టమే, ఎదుటి మనిషికి వేసేయగలుగుతాం కానీ మనంతటి మనం వేసుకోలేం. బట్ నేను అన్ఎక్స్పెక్టెడ్గా వేసుకున్నాను అనమాట. చాలా బాగా నచ్చింది నాకైతే. అండ్ నా ఫేస్కి అండ్ ఈ డ్రెస్కి మంచిగా సెట్ అయింది అనిపించింది. మీకు ఎలా అనిపించిందో కమెంట్స్లో షేర్ చేయండి.
నాకైతే నిజంగా భలే క్యూట్గా అనిపించింది. చాలా రోజులుగా నాకు ఏ హెయిర్ స్టైల్ సెట్ అవుతుంది అబ్బా అని అనుకుంటూ ఉండేదాన్ని, బట్ నాకు ఇది బాగా నచ్చింది. ఇది డ్రెస్సులకే బాగుంటుందా, శారీస్కి కూడా బాగుంటుందా అని చెప్పేసి అయితే ట్రై చేయాలి. చాలా మంచిగా అనిపించి మీకు కూడా చూపిస్తున్నాను అనమాట నా జడ ఎలా ఉందని చెప్పేసి. ఇంక ఇది నైట్ అండి. మా పిల్లలు అయితే చికెన్ కావాలని అడిగారు. సరే అని చెప్పి ఇంకా నైటే కదా అని చెప్పేసి చికెన్ అయితే చేశాను. అలాగే ఇంకా రైస్ పెట్టేశాను అనమాట. ఇంక ఇప్పుడైతే ట్యూషన్ నుండి పిల్లలు వచ్చారు. ఇంకొచ్చిన తర్వాత తినడానికైతే కూర్చున్నామన్నమాట. సో మళ్ళీ గుడికెళ్ళి వచ్చారు కదా చికెన్ తింటున్నారు అనుకోకండి, ఇది నైట్ అనమాట మేము తింటున్నది. సో ప్రసాదాలు అవేమీ కూడా లేవు కాబట్టి మాకు ఇంకా ప్రాబ్లం ఏం లేదనమాట. సో అదండి, ఇంకా పూజలు మంచిగా చేస్తాము, తినడం కూడా మంచిగా తింటాము. బట్ ఎప్పుడు పూజలు చేయాలి, ఎప్పుడు తినాలనేది మాకు ఒక క్లారిటీ ఉంటుంది. సో మీరు మాత్రం మన వీడియోస్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ ఈ రోజు వీడియో అలాగే విలేజ్లో తీసిన వీడియోస్ మీకు ఎలా అనిపించాయో అది కూడా కామెంట్స్లో షేర్ చేయండి. మళ్ళీ రేపటి వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తాను. అంతవరకు keep watching our channel Rekha cutie 9531. And ఇలాగే సపోర్ట్ చేస్తుండండి. మీరందరూ కూడా మంచి సపోర్ట్ అయితే నాకు ఇస్తూ ఉన్నారు. అండ్ మీ కామెంట్స్ తోటి మంచి మంచి కామెంట్స్తో నాకు మంచి బూస్టింగ్ ఇస్తారని చెప్పేసి అయితే కోరుకుంటూ బాయ్.